ఈ బాతు ప్రమాదంలో ఉన్న అందరికీ సహాయాన్ని చేస్తూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు ఈ బాతుకు ఒక పెద్ద గుడ్డు అయితే దొరుకుతుంది. దీన్ని ఎత్తుకెళ్లి కోడికి తెలియకుండా కోడి కింద పొదుక్కు వేస్తుంది. అది చూసిన కోడి షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఈ కోడి గుడ్డు 2-3 ఇంచుల కంటే ఎక్కువ ఉండదు, కానీ ఇది 9 ఇంచులు ఉంది. దీంతో మగ కోడి దాన్ని బయటకు విసిరేయగా బాతు బురదలో పడి మరి ఆ గుడ్డును కాపాడుతుంది. ఇది బురదలో పడడం చూసి అక్కడున్న కోళ్ళన్నీ నవ్వాయి. ఆ గుడ్డులో నుంచి పిల్ల బయటకు రాగానే అది చాలా భయంకరంగా తింటుంది. ఇది పురుగు అనుకుని పంది తోకను తింటుంది. అది చూసిన మగ కోడి దాన్ని లేపేయడానికి చూశాడు. ఈ బాతు ఒక్కటి దీన్ని ఎవరికి తెలియకుండా సాకుతోంది. అలా రోజులు నెలలు అయిపోయాయి. ఈ బాతు దీనికి అవసరమైన ఫుడ్ ను రోజు రోజుకు ఇస్తూ ఉండేది. అలా ఒక రోజు గుంటనక్క ఫామ్ లోకి కోళ్లను ఎత్తుకెళ్ళడానికి వస్తుంది. దీంతో ఇది అన్ని కోళ్లను సంచిలోకి వేసుకుని ఆ బాతు దగ్గరకు వెళ్తుంది. బాతు ఉన్న ఇంట్లోకి చెయ్యి పెట్టి బయటకు లాగాడు. అప్పుడు ఒక పెద్ద గ్రద్ద బయటకు వస్తుంది. దాన్ని చూసి గుంటనక్క షాక్ అయిపోయింది. ఈ గ్రద్ద అయితే ఆ నక్కను చితక్కొట్టేసింది. ఈ బాతు చేసిన ఒక మంచి పని వల్ల ఇక్కడున్న కోళ్ళన్ని ప్రాణాలతో బయటకు పడ్డాయి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.